Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అమ్మమ్మలు నానమ్మల కాలంలో చేసే తాటి రొట్టె. ఈ తాటి రొట్టెని అప్పటి వాళ్ళైతే నిప్పుల మీద కాల్చేవాళ్ళు అనమాట. మనము ఇక్కడ చూపించే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామంటే గ్యాస్ పైన కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఎన్నో పోషకాల గని అయిన ఈ తాటి రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే దీని హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూసేద్దాం. ఈ రొట్టెని ప్రిపేర్ చేసుకోవడానికి బాగా పండిన తాటి పండ్లు 3 తీసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ లోపల ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి మనం వచ్చేసి రవ్వని నానబెట్టుకోవాలి. ఇది వచ్చేసి బియ్యం రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ చేసుకునే రవ్వ, అది ఒక కప్పు తీసుకొని కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని, అంటే రవ్వ అనేది తడి అయితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్నా కానీ మనకు రొట్టె అనేది సరిగ్గా రాదు. కాబట్టి ఈ విధంగా రవ్వని కొద్దిగా తడిపేసుకోండి. నీళ్ళు ఇంకాస్త అవసరం అనుకుంటే ఇంకొద్దిగా స్ప్రింకిల్ చేసేసి దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని రవ్వని కనీసం ఒక అరగంట పాటైనా నానబెట్టుకోవాలి. మీకు ఒక టైం ఉంటే ఒక గంట సేపు నాననిస్తే ఇంకా చాలా బాగా వస్తుంది రొట్టె అనేది. ఈ దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసి దీన్ని రెడీగా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు తాటిపండు గుజ్జుని ఎలా సపరేట్ చేసుకోవాలో చూద్దాం. చూసారు కదా, మనం తీసుకున్న తాటిపండు అనేది ఈ విధంగా నొక్కితే ఈ విధంగా సాఫ్ట్ కావాలి. ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే మీరు ఏదన్నా రాయితో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ కొట్టేసి తీసుకోవచ్చు. నేను తీసుకున్న పండ్లు వచ్చేసి బాగా పండినవి కాబట్టి నేను దేనితోనూ కొట్టట్లేదు, అట్టే తీసుకుంటున్నాను. దీనిపైన తొక్క ఏదైతే ఉంటుందో దాన్ని రిమూవ్ చేసేసి తీసుకోండి. తాటిపండులో నుంచి గుజ్జు తీయడానికి కాస్త టైం అనేది ఎక్కువగానే పడుతుంది. కాకపోతే తాటి రొట్టె ఒకసారి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మన కష్టం అంతా మర్చిపోతాము. తాటి రొట్టె అనేది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. అంతేకాకుండా దీన్ని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఒక్కసారి మీకు తాటి రొట్టె తినడం అలవాటైందంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా తొక్క తీసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం చేతి సాయంతో ఇట్లాగ విరిచామంటే ఇది 3 పార్ట్స్ కింద డివైడ్ అవుతుంది. కొన్ని పండ్లు వచ్చేసి 2 పార్ట్స్ అయినా అవుతాయి. కాబట్టి మీరు తీసుకున్న తాటి పండు నుంచి ఎన్ని పార్ట్స్ అయితే అన్ని పార్ట్స్ని డివైడ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని ఈ తాటిపండుకి పూసామంటే ఇది వచ్చేసి తాటిపండు గుజ్జు అనేది మనకు ఈజీగా తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఒక టిప్ అన్నమాట, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం దేంట్లోకైతే తాటిపండు గుజ్జుని తీసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ని కింద పెట్టేసుకొని ఒక స్ట్రెయినర్ సాయంతో కానీ లేదంటే గ్రేటర్ ఉంటుంది కదా దానిపైన కానీ ఈ తాటిపండు గుజ్జుని సపరేట్ చేసుకోవచ్చు. స్ట్రెయినర్ పైన దీంతో ఈ విధంగా రుద్దుతూ ఉన్నట్లయితే మనకు గుజ్జు అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. మీరు గ్రేటర్ పైన అయినా ఈ విధంగా ప్రిపేర్ చేసేసి తీసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మనకు గుజ్జును తీసుకోవడానికి కాస్త టైం అయితే టేకింగ్ అనేసి చెప్పొచ్చు. గుజ్జు కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది, మనం దాన్ని సపరేట్ చేసుకుంటూ ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రెయినర్ పైన గట్టిగా రుద్దుతూ ఉన్నట్లయితే గుజ్జు ఏదైతే ఉందో అది కిందికి వెళ్తూ ఉంటుంది.
చూసారు కదా, మనం తీసుకున్న తాటి పండ్లకి ఇంత గుజ్జు అయితే వచ్చిందనమాట. మీకు ఇంకా ఎక్కువ గుజ్జుతో పెద్ద రొట్టెని చేసుకోవాలి అనుకుంటే ఒక 5 నుంచి 6 వరకు తాటి పండ్లను తీసుకున్నారంటే దాని గుజ్జు వచ్చేసి చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా మీరు ఈజీగా తాటి రొట్టెని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇన్ని తాటి పండ్లను తీసుకున్నాను కదా, దానికి వచ్చేసి నాకు బౌల్ కొలతలతో కొలిచేసేసి తీసుకుందాం. ఎంత గుజ్జు అయితే వస్తుందో దానికి తగినట్టుగా మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బౌల్తో మెజర్ చేసేసి తీసుకుంటున్నాను. నేను తీసుకున్న 3 తాటి పండ్లకు వచ్చేసి నాకు 1.5 కప్పుల వరకు ఈ తాటిపండు గుజ్జు అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ముందుగా రవ్వని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ మిక్చర్లో యాడ్ చేసేసుకుందాం. రవ్వ వచ్చేసి ఈ పాటికి మనకు చక్కగా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాటిపండు గుజ్జుని రవ్వలో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా చేత్తోనే మిక్స్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, చాలా చక్కగా మిక్స్ అయిపోయింది. కలర్ కానీ నేచురల్ కానీ మనకు ఎంత ఎల్లో కలర్ వచ్చిందో చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఈ రొట్టె. దీన్ని కావాలంటే మీరు వెంటనే అయినా చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకుంటున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే రవ్వ అలాగే తాటిపండు గుజ్జు చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగినట్టు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 కప్పు వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము వచ్చేసి 1 కప్పు వరకు తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము కాస్త ఎక్కువగా యాడ్ చేసుకున్నా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని గరిటె సాయంతో చక్కగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇవన్నీ కానీ బాగా మిక్స్ అయ్యేలాగా చక్కగా మిక్స్ చేసేసి తీసుకోండి. మీరు తీసుకున్న తాటి పండ్లను బట్టి బెల్లం అనేది కాస్త ఎక్కువ తక్కువ పడుతుంది. నేను తీసుకున్న తాటి పండ్లు వచ్చేసి స్వీట్గా ఉన్నాయి కాబట్టి నేను 3/4 కప్పు బెల్లం పౌడర్ని తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న తాటి పండ్లు ఒకవేళ అంతగా స్వీట్ లేవు అనుకుంటే మీరు 1 కప్పు నుంచి 1.5 కప్పుల వరకైనా బెల్లాన్ని వాడుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం తాటి రొట్టెని ప్రిపేర్ చేసుకునేటప్పుడు లేదంటే తాటి వడలు లాంటివి చేసుకునేటప్పుడు స్వీట్ అనేది కాస్త ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత లేకపోతే రొట్టెని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కానీ కాస్త చేదు అనేది వస్తాయి. కాబట్టి స్వీట్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉన్నట్లయితే ఆ స్వీట్ టేస్ట్ అనేది చేదుని బ్యాలెన్స్ చేసేస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని రెడీగా పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని కడాయి వేడెక్కనిద్దాం. కడాయి బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్తో ప్యాన్ మొత్తం బాగా గ్రీజ్ అయ్యేలాగా ఈ విధంగా గ్రీజ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాటిపండు మిక్చర్ మొత్తాన్ని యాడ్ చేసుకోండి. మీరు ఈ తాటి రొట్టెని నాన్ స్టిక్ కడాయిలో చేసుకోవచ్చు, లేదంటే ఐరన్ దాంట్లో చేసుకోవచ్చు. కానీ స్టీలు అల్యూమినియం దాంట్లో అయితే అస్సలు చేయకండి, అవి అడుగు మాడిపోతాయి, అందులోనూ అంటుకుపోతాయి. నేను ఇక్కడ వచ్చేసి క్యాస్ట్ ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేస్తున్నాను. మీ ఇష్టం అన్నమాట, మీకు ఏ దాంట్లో అవైలబుల్గా ఉందో ఆ కడాయిలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
తాటి రొట్టె అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా గ్యాప్ ఉండేలాగా లిడ్డును పెట్టేసుకొని 5 నుంచి 7 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ విధంగా కొద్దిగా ఓపెన్లో లిడ్డును పెట్టుకోవడం వల్ల మనకు వాటర్ వేపర్ ఏదైతే ఫామ్ అవుతుందో ప్లేట్ పైన అది ఇందులోకి పడకుండా ఉంటుంది. అంతేకాకుండా గ్యాప్ ఉండే దానివల్ల వాటర్ వేపర్ అనేది అస్సలు ఫామ్ అవ్వదు. ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. ఒకవేళ కొద్దిగా కలర్ చేంజ్ అయినట్లు అనిపిస్తే మనం వేరే సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇదైతే ఇంకా కలర్ అయితే చేంజ్ అవ్వలేదు, ఇంకాస్త టైం అయితే పడుతుంది. ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి గరిటెని తీసుకొని అట్ల కాడ అంటారు కదా, దాంతో ఈ విధంగా సైడ్స్ని లూజ్ చేసుకోండి. మనము సైడ్స్ని ఈ విధంగా లూజ్ చేసేసుకొని రొట్టెని టర్న్ చేసుకోవడం వల్ల రొట్టె అనేది ఇరిగిపోకుండా వస్తుంది. మనకి ఎప్పుడైనా సరే తాటి రొట్టె కాస్త మాడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిపైన లిడ్ని క్లోజ్ చేసుకొని కడాయిని ఉల్టా చేసామంటే మనకు రొట్టె అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎలాంటి క్రాక్స్ ఏమీ లేకుండా. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కడాయిలో వేసుకొని వేరే సైడ్ పచ్చిగా ఏదైతే ఉందో ఆ సైడ్ కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం కడాయిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కడాయి మొత్తానికి పట్టేలాగా ఈ విధంగా తిప్పుతూ, ఆయిల్ అన్ని వైపులకి పట్టేలాగా ఈ విధంగా తిప్పుతూ ఉన్నట్లయితే చక్కగా ప్యాన్ మొత్తం గ్రీస్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా టర్న్ చేసి పెట్టుకున్న తాటి రొట్టెని వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన లిడ్ని కొద్దిగా ఓపెన్లో ఉండేలాగా పెట్టేసుకొని ఇంకొక 5 నుంచి 7 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఒక 5-6 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే రొట్టె అనేది చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వచ్చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే రొట్టెని బయటకు తీసుకోవాలి, అప్పుడే అది విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ని కానీ లేదంటే లిడ్డుని కానీ పెట్టేసుకొని దీన్ని ఉల్టా చేసేసి తీసుకున్నామంటే మన రొట్టె అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మన అమ్మమ్మలు నానమ్మలు అయితే తాటి రొట్టెని ప్రిపేర్ చేసుకోవడానికి అరిటాకుకి కొద్దిగా ఆయిల్ని లేకపోతే నెయ్యిని అప్లై చేసేసుకొని తాటిపండు గుజ్జు మిక్చర్ ఏదైతే ఉంటుందో ఆ మిక్చర్ని అరిటాకు పైన పెట్టేసుకొని దానిపైన ఇంకొక అరిటాకు పెట్టుకొని దానిపైన నిప్పులు పోసుకొని వేడి చేసేవాళ్ళు అనమాట. ఆ ప్రాసెస్లో అయితే తాటి రొట్టె అనేది ఇంకా టేస్టీగా వస్తుంది. కాకపోతే మన దగ్గర నిప్పులు ఎక్కడ అవైలబుల్లో ఉంటాయి చెప్పండి, కాబట్టి మనకు దొరికినట్టు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. ఎలా చేసుకున్న ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం ఎలాగైనా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తాటి రొట్టెని పీసెస్ కింద కట్ చేసేసి సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చేసి తాటిపండు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూసేద్దాం. ఈ తాటిపండులో vitamin B, C, potassium, calcium, iron పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ కానీ అధిక మోతాదులో ఉంటాయి. ఎముకల బలానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ తాటి రొట్టెని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే షుగరు, బీపీలతో బాధపడే వాళ్ళు కానీ తీసుకోవచ్చు అనమాట. కొద్దిగా మోతాదులో తీసుకుంటే ఎవరైనా సరే హెల్తీగా ఆనందంగా జీవించవచ్చు.
అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేని వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే వారం నుంచి 10 రోజుల పాటు బయట పెట్టుకున్నా సరే ఇది చాలా బాగుంటుంది. అస్సలు ఏమాత్రం పాడవ్వదనమాట. నాకైతే ఈ రొట్టె చాలా అంటే చాలా నచ్చేసింది. మనం ఇందులో బెల్లం వాడాం కాబట్టి దాంట్లో మనకు కావలసిన ఐరన్ అనేది అందుతుంది. ఆల్రెడీ తాటిపండులో కానీ ఐరన్ ఉంటుంది, అలాగే బెల్లం కానీ వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా మంచిది. అంతేకాకుండా మనం ఇక్కడ పచ్చి కొబ్బరిని కానీ వాడాం కాబట్టి అది కానీ హెయిర్కి అలాగే కళ్ళకి చాలా అంటే చాలా మంచిది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన తాటి రొట్టెని ఈరోజే మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి కానీ చాలా నచ్చుతుంది. మన ఛానల్లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేను తాటిపండుతో వడలు ప్రిపేర్ చేసి చూపించాను. ఆ వీడియో లింక్ని కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఈ తాటిపండుతో ఓన్లీ రొట్టె అనే కాకుండా మనము దీంతో బూరెలు, వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఉత్తిగా తిన్నా కానీ చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ అయిన ఈ తాటి రొట్టెని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి, ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.